ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. Jai Ganesh Creations ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ అనుపమ. ఎంతో చక్కగా ఆసక్తిగా సాగుతూ ఉంది శివపురాణము. ఇక పోయిన భాగంలో విశాఖుని Raayabaaram వరకు చూసాము. ఇక ఈ భాగంలో విఫలమైన Raayabaaram 125వ భాగంలో ఇక ఎప్పుడైతే మరి శాంతి సందేశాన్ని విశాఖుడు పంపిస్తాడో ఆ మాటలు వినేటటువంటి శరణని వేడుకోవాలి లేదా మృత్యువాత పడతావు అనేటటువంటి మాట ఎప్పుడైతే వింటాడో తారకాసురుడు అనేటటువంటి రాక్షసుడు ఆ మాటలు విని ఒక్కసారిగా తారకాసురుడు ఇక ఆగ్రహంతో ఉవ్వెత్తున లేస్తూ, ఎవడా షణ్ముఖుడు, ఎవరా కుమారస్వామి, నన్ను ఎదిరించే ధైర్యం లేక పిరికి పందెలాగా ఎక్కడో దాక్కుని దేవేంద్రుడు ఈనాడు రాయబారిని పంపిస్తాడా, నన్ను ఎదుర్కొనే అంత ధైర్యవంతులా మీరంతా ఒక్కసారి నా ఎదురుగా వచ్చి మాట్లాడమను అని చెప్పి మరి రాయబారిగా వచ్చిన విశాఖుని మీద కూడా మరి కోపం చూపిస్తూ ఉంటాడు, ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉంటాడు. అయినా నన్ను ఇక్కడి నుంచి వెళ్ళమనేందుకు వాళ్ళెవరు, వాళ్ళకేమే అధికారం ఉంది, అసలు వాళ్ళే వాళ్ళ స్థానాలను నిలబెట్టుకోలేని దుర్భరమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు దుర్భరులు, అటువంటిది నన్ను వేరే చోటుకు వెళ్ళమని ఆదేశిస్తారా, రమ్మను, ఎవరో ఏమిటో, ఎవరి శక్తి ఏమిటో ఇక అంతా కూడా యుద్ధరంగంలోనే తేల్చుకుందాము, ఇదే నా మాటగా చెప్పు అని రుసరుసగా నడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు తారకాసురుడు. ఇదండి మరి ఏమి కూడా తారకాసురునిలో మార్పు అనేది రానే రాలేదు. మరి చేసేదేం లేక తారకుని యుద్ధోన్మదాన్ని, యుద్ధం అనే మదాన్ని షణ్ముఖునికి దేవేంద్రునికి తెలియజేస్తూ ఇక జరిగినదంతా కూడా విశాఖుడు తెలియపరుస్తాడు. యుద్ధము అనివార్యం అనుకుంటారు అందరూ కూడా, ఎవరి ప్రయత్నాల్లో వాళ్ళు ఉంటూ ఉంటారు. వెంటనే కుమారస్వామి దేవతలందరినీ ఉద్దేశించి ఇలా అంటాడు, ఇక మహావీరులారా, ఇక అందరూ కూడా సమరానికి సిద్ధం కండి, సమరానికి యుద్ధానికి సిద్ధం కండి అంటూ ఆదేశిస్తాడు కుమారస్వామి షణ్ముఖుడు షడాననుడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఏ పేరుతో పిలిచినా అన్ని ఆయన పేర్లే, పార్వతీ పరమేశ్వరుల ప్రియపుత్రుడు అంతే. ఇక దేవతలు తమ దివ్యమైన అస్త్రశస్త్రాలతోటి కూడిన చతురంగ బలాలను ఆయత్తపరుస్తారు. అలాగే ఇక కుమారస్వామి ఆజ్ఞ ఇవ్వడమే తరువాయి తారకాసురుణ్ణి పట్టణమైన శోణితపురానికి దండెత్తేందుకు దేవలోకం నుంచి అంతా కూడా సిద్ధమవుతారు. ఇక మహేంద్రుడు తన ఐరావతంపై కుమారస్వామిని అధిరోహింపజేస్తాడు. ఇక వెంటనే కుమారస్వామిని ఐరావతంపై కుమారస్వామిని అధిరోహిస్తాడు. ఇక అట్టహాసంగా దేవతా సైన్యమంతా కూడా తమ సేనా నాయకుడైన షణ్ముఖుని ముందుగా ఉంచి శోణితపురం ముట్టడికి ముందుగా నడిచింది.
ఇక్కడ తారకాసురుని రాక్షస రాజ్యం ఏదైతే ఉందో వాళ్ళు కూడా అన్ని ఏర్పాట్లతోటి సిద్ధంగా ఉన్నారు. అందరూ యుద్ధ భూమికి ఇక తరలి వచ్చేందుకు సన్నద్ధులై ఉన్నారు. ఇంతలో బయట నుంచి యుద్ధ భేరి వినిపించడము మొదలు పెట్టాయి. ఇక వెంటనే కూడా యుద్ధానికి రమ్మని కవిస్తున్నట్టుగా అనిపించింది తారకుడికి. గట్టిగా వికటాటాసం చేస్తూ, గట్టిగా నవ్వుతూ వికటాటాసం చేస్తూ, అరిగో దేవతలు మన పట్టణాన్ని ముట్టడించేందుకు వస్తూ ఉన్నారు, వచ్చేశారు, వారిని ఎలాగైనా సరిహద్దుల్లోనే మట్టు పెట్టండి అంటే సంహరించండి అంటూ సైన్యాన్ని ఆదేశిస్తాడు తారకాసురుడు. దాంతో దేవతా సైన్యాన్ని ఎదుర్కొనేందుకు దండనాథుడు, సైన్యాధ్యక్షుడు కొంతమంది సైన్యంతో తరలి వెళ్ళారు. ఇక వింత వింత శబ్దాలు, ధ్వనులు ధ్వనించే బూరలు ఊదుతూ కర్ణ కఠోరము చేస్తున్నారు రాక్షసులు. చాలా భీకరంగా పెద్ద పెద్దగా అరుచుకుంటూ ఇక వినడానికి చాలా ఇబ్బందిగా కర్ణబేరెలు పగిలిపోయేంత శబ్దం చేస్తూ గర్జిస్తున్నారు, గంతులు వేస్తున్నారు. మరి వీరులు అలా చేస్తున్నారా? యుద్ధం అంటే యుద్ధంలాగే చెయ్యాలి. పెద్ద పెద్దగా ముందుగా అరచి ముందుగా డాంబికాలు చూసిన వారి మొత్తము లోపల ఉండేటటువంటి శక్తి అంతా ముందుగా ఖర్చు చేస్తూ ఉంటారు. అది అజ్ఞానుల లక్షణము, రాక్షసుల లక్షణము. వీరి కుప్పిగంతులకు భూమి కంపించిపోతుంది. ఇందుకు ప్రతిగా ప్రళయ ధ్వని వినిపిస్తూ ఢమరుకాలను మ్రోగిస్తున్నారు దేవతలు. ఇరు సైన్యాలు కూడా ఎదురుపడ్డాయి. యుద్ధం మొదలైంది. ఇక విశాఖుని Raayabaaram, మరి ఈ భాగము విశాఖుని Raayabaaram విఫలమైన కారణంగా యుద్ధానికి సంసిద్ధులై ఉన్నారు దేవతలు, రాక్షసులు ఇరువైపులా కూడా. మరి కుమారస్వామి సైన్యము, అటు చూస్తే సోనితాపురానికి చెందినటువంటి తారకుడి సైన్యము, ఇద్దరు కూడా మరి ఏ విధంగా సిద్ధమయ్యారు, భీకర సమరం ఏ విధంగా జరిగింది అనేటటువంటిది వచ్చే భాగంలో తెలుసుకుందాము. అందరం ఆనందంగా ఉండాలి, అందులో మనము ఉండాలి అని కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, స్వస్తి.